Japan karate association Telangana. ఈరోజు అసోసియేషన్ తెలంగాణలో 1979లో స్టార్ట్ అయింది. అంచెలంచెలుగా ఎదుగుతూ మరి మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మరాఠ్వాడా అండ్ యుఎస్, నేపాల్ ఇవన్నిట్లో కూడా క్లాసెస్ నిర్వహిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది ఈ అసోసియేషన్ అనేది. సో దాంట్లో ఈరోజు భాగంగా మన ఆనంద్ దత్త గారి ఆదేశాల మేరకు, వారి యొక్క అడ్వైజ్ మేరకు ఇక్కడ ఇంటర్నేషనల్ ఈవెంట్, అదేవిధంగా 42 నేషనల్ ఈవెంట్, మరి మిగతా ఈవెంట్స్ అన్ని కూడా హైదరాబాద్ గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో January 18 నుంచి 22కు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఎవరైతే అసోసియేషన్లో కష్టపడి ముందుకొచ్చారో, ఎవరైతే హార్డ్ వర్క్ చేసి అంచెలంచెలు ఎదుగుతూ వచ్చారో అందరికీ జపాన్ కరాటే అవకాశం అందరికీ ఇస్తుంది. అందులో కొంతమంది ఆ మైలురాయి చేరుకోగలుగుతారు. సో వారికి ఈరోజు అసోసియేషన్ నుంచి మరి హెడ్ క్వార్టర్ ఆదేశాల మేరకు మరి మన రాష్ట్రం నుంచి కూడా మరి చీఫ్ ఇన్స్ట్రక్టర్నే కాకుండా ఫౌండర్గానే ఉన్నందుకు దాంతో ఒక చీఫ్ ఇన్స్ట్రక్టర్ ఉండాలి, ఇంకా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధికి తీసుకురావాలనే ఉద్దేశంతో సో అపాయింట్ చేయడం జరిగింది. సెన్సన్ దయానంద్ కుమార్ని స్టేట్ చీఫ్గా అపాయింట్ చేస్తూ మరి ఈ ప్రోగ్రాం కన్నా ముందు అపాయింట్ చేయడం జరుగుతుంది.
Chari Dhanraj is my colleagues and best friends Sachender, Govind and Srikanth Babbili and Sudhakar, Christopher, Raju, okay, all JK standing in the back side. ఇది I am the poor in this talking in the media and actually I don't know about this. I am getting chief instructor అని సడన్లీ ఇక్కడ తెలిసింది నాకు. So I'm shock about this. ఇన్ని రోజులు కోచింగ్ ఇచ్చిన టెక్నికల్ హెడ్ ఉన్న, సో ఆ రెస్పాన్సిబుల్ వేరే, చీఫ్ రెస్పాన్సిబుల్ వేరే. సుదర్శన్ సార్ ఎన్ని సంవత్సరాల నుంచి భుజాల మీద వేసుకొని వస్తున్నారు, ఫ్యూచర్ కూడా వేసుకుంటారు. Is the founder of JK and chief instructor of TS Telangana. చాలా ముందలాగలేదు, ఇప్పుడు చాలా ఎక్స్టెండ్ అయింది. అండ్ మంచి మంచి karate players, instructors day by day, day by day it's a increased lot. So due to that ఇంత పెద్ద అసోసియేషన్ Sir వల్ల కాక కొంచెం కొంచెం off of the burden. So is keeping on my shoulder. That is a thankful to sir and my sensei. Always is my sensei and always working under him only if I am chief also. ఒక్కరి వల్ల JKAI ముందరికి పోదు. ప్రతి ఒక్క స్టూడెంట్స్, ప్రతి ఒక్క మాస్టర్స్ వాళ్ళ కోఆపరేషన్, వాళ్ళ కష్టం.
Kickboxing and mixed martial arts. So I know the value of being a martial artist and becoming a sensei. It's like very biggest achievement. చాలా మందికి మనకు రెగ్యులర్గా తెలీదు వీటి గురించి. Just now it is again coming back in media and news. మనకి ఇంటర్నేషనల్ వెళ్తే మార్షల్ ఆర్ట్స్ చేసిన వాళ్ళంటే వాళ్ళకి చాలా హైయెస్ట్ రెస్పెక్ట్ ఉంటుంది, more than any profession in the world. So coming back to me, I am supporting JKAI for their complete well being అండి. అంటే జస్ట్ ఇక్కడ వచ్చి ప్రాక్టీస్ చేస్తే సరిపోదు కదా, వాళ్ళకి కావాల్సిన న్యూట్రిషన్. అంటే మన ప్లేయర్స్ని ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళాలంటే తెలంగాణ స్టేట్ నుంచి వాళ్ళకి సంబంధించిన న్యూట్రిషన్ కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన ప్రతిసారి martial arts is life game, life risking game. So వాళ్ళకి ఏమైనా ఇంజురీస్ అయినా ఏదైనా కానీ, I'm from my end, I want to fully support you all, sir. Thank you so much for giving this wonderful opportunity, because such a big అకాడమీకి నేను టైఅప్ అవ్వడం నా చాలా బ్లెస్సింగ్ అని ఫీల్ అవుతున్నాను. Thank you so much, sir.